హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Parveen channel. నూనె వేడయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. దేనికి అంటారా మీరు? నేను గుడ్లు కూర వండుతున్నానండి సాయంత్రం, అందుకోసం అన్నమాట ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగినాయండి. అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ వేసానండి. దాని తర్వాత ధనియాల పొడి అండి. దాని తర్వాత గరం మసాలా అండి. దాని తర్వాత జీరా పొడి వేస్తున్నానండి. దాని తర్వాత యాలుక్కాయ పొడి వేస్తున్నానండి. దాని తర్వాత పసుపు అండి. దాని తర్వాత కారం వేస్తున్నానండి. రుచికి తగ్గ అన్నీ వేసానండి. దాని తర్వాత ఉప్పు వేస్తున్నానండి. అన్నీ బాగా కలపాలండి. బాగా వేగాలండి అన్నీ కలిపాక. దాని తర్వాత కొద్దిగా పెరుగు వేసుకుంటే రుచి కోసం బాగుంటుందండి. మొత్తం బాగా వేగాలి. బాగా వేగాక ఒక నిమిషం అలా వదిలేయండి. అలా వదిలేసి వాటర్ పోసుకోవాలండి ఇందులో. బాగా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇది గుడ్డు పగలు కొట్టుకొని వేసుకోవాలండి. కోడిగుడ్డు కూర కదా, అందుకోసం రెండు కలిపి బాగా ఉడుకుతాయి. ముందే వేస్తే చక్కగా నీళ్ళతో పాటు గుడ్లు కూడా ఉడుకుతాయి. అప్పుడు రుచిగా ఉంటుంది, చక్కగా లోపలంతా ఉడుకుతాయి బాగా. అందుకోసం వేస్తున్నానండి.
ఈ గిన్నెలో వేసి ఎందుకు వేస్తున్నానంటే మీకు డౌట్ రావచ్చు, ఒకవేళ గుడ్లు పాడై ఉన్న ఎండాకాలం కదా ఇప్పుడు, అందుకోసం అలా వేసి చూసుకుంటే ముందే ముందు జాగ్రత్తగా బాగుంటుందని వేస్తున్నానండి. అలాగా డైరెక్ట్గా వేసేస్తే ఒకవేళ పాడై ఉంటే ఉల్లిపాయలు నూనె అంతా వేస్ట్ అయిపోద్ది కదండి, అందుకోసం నేను ఇలా చేస్తానండి ఎప్పుడు. కూర మొత్తం అయిపోయిందండి. పొయ్యి ఆర్పేస్తున్నాను, దించేస్తున్నాను కూరకి. అయిపోయిందండి. Thank you, good night.